హ్మ్.
కానీ వరద ఓవర్ అవుతున్నప్పుడు గేట్లు క్లోజ్ చేసేస్తారు.
అవును.
ఎందుకు? ఆ కాలువలోకి ఎగతన్నకుండా. ఎందుకు? వాటర్ ఫోర్స్ అంతా ఎక్కిపోయింది అనుకోండి, ఆ కాలువలు పోయిపోతే మీకు ఆ తెనాలి రూట్ అంతా తెనాలి మునిగిపోద్ది, ఇటు మంగళగిరి రూటు దెబ్బతింటది, ఇటు పక్కన విజయవాడ మొత్తం మునిగిపోతాయి.
అవును. అంతే కదా! అవును. హ్మ్.
కాబట్టి ఆ గేట్లు క్లోజ్ చేసేస్తారు. వరదలో నీళ్లు ముందు ఇటు పంపిస్తారు, ఎదురు తన్ననీయరు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎదురు తన్నింది మొన్న. ఎదురు తన్నకుండా ఉండాలంటే గేట్లు కావాలి.
అవును.
బుడమేరు డైవర్షన్ కెనాల్కి గేట్లు కావాలి. బుడమేరు కాల్వకి డైరెక్ట్గా కొల్లేరులోకి వెళ్ళేదాకా కూడా సిస్టమ్ ఉండాలి.
హ్మ్.
అలాగే పోలవరం కాలువను ఏదైతే బుడమేరుకి లింకప్ చేసుకుంటున్నారో దాన్ని జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు అక్కడ నీళ్లుని కొలిచే ప్రామాణికం కావాలి.
అవును. హ్మ్.
అంటే వరద వస్తున్నప్పుడు కొలిచే ప్రామాణికం, అలాగే పైన వర్షాలు పడినప్పుడు దాన్ని కొలిచే ఒక ప్రామాణిక సిస్టమ్ కావాలి.
హ్మ్. అవును.
అదేమో తెలంగాణలో ఉంది, ఇదేమో ఆంధ్రాలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అదొక కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట.
హ్మ్. మొత్తం మీద ఆపరేషన్ బుడమేరు అయితే స్టార్ట్ అవుతుంది.
అది చూడాలి, అది 5 ఏళ్ల తర్వాత ఎట్లుంటుంది అనేది చూడాలి.
చేస్తారు. అది ఎలా ఉంటది? దాని ఫలితం ఎలా ఉంటది చూడాలి. Right. Thank you sir. మొత్తానికి వరద బాధితులకు ఇచ్చే పరిహారం విషయంలో.